తనను నమ్మారు కాబట్టి ఆ నమ్మకాన్ని నిరూపిస్తూ రామ్మోహన్ నాయుడికి అనుభవం ఉంది, 3 సార్లు వరుసపెట్టి గెలిచినటువంటి వ్యక్తి, హ్యాట్రిక్ కొట్టినోడు, పిన్న వయస్కుడు, 25 ఏళ్లకే రాజకీయాల్లోకి అదే ఎంపీగా పోటీ చేయడం, 2 సార్లు అప్పుడు గెలవటం, ఇప్పుడు మూడోసారి హ్యాట్రిక్ కొట్టాడు.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. గెలిచిన. కొట్టినాడు. అవును. అవును. హ్మ్. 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 మంచి వాయిస్ ఉన్న వ్యక్తి గూడా. హ్మ్.
లాంగ్వేజెస్ మీద కమాండ్ ఉంది, అతన్ని ఎంపిక చేశారు.
కమాండ్ ఉంది. హ్మ్.
రెండోది పెమ్మసాని చంద్రశేఖరు, ఒకటి తనకి లాంగ్వేజ్ పరంగా కమాండ్తో పాటుగా నేషనల్ ఇంటర్నేషనల్ రిలేషన్స్లో మంచి కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి అతన్ని అక్కడ తీసుకున్నారు.
హ్మ్. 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 ఆర్థిక పరంగా గూడా బలమైన నాయకుడు. హ్మ్.
అంటే ఆర్థిక పరంగా మంత్రివర్గంతో పెద్ద అవసరం ఉండదు.
ఉండదా? హుహు.
బేసిక్గా మంత్రివర్గంలో ఉండేటటువంటి వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి.
హ్మ్.
ఇదివరకు తెలుగుదేశానికి అది మైనస్ అయ్యేది కమ్యూనికేషన్ స్కిల్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇద్దరు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చారు బాబు గారు.
హుహు. హ్మ్. హ్మ్.
ఈవెన్ 2014లో కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ని బేస్ చేసుకుని ఇచ్చారు.
హ్మ్.
సుజనా చౌదరి అప్పుడు ఆ కోణంలో నుంచినే కదా, అశోక్ గజపతిరాజు, సుజనా చౌదరి ఇద్దరు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న వాళ్ళనే తీసుకొచ్చి పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్.
తద్వారా అప్పుడు కూడా ఏంటి, ఆయనేమో అశోక్ గజపతిరాజు రాజులు కదా, ఆయనకి మంచిది ఇచ్చారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు కమ్మ సామాజిక వర్గం సహాయ మంత్రిగా సుజనా చౌదరి వచ్చారు కదా.
విమానయాన శాఖ. హ్మ్. హ్మ్.
అక్కడ ఇద్దరు ఎవరి పని వాళ్ళు చేశారు కదా, తెలుగుదేశానికి ఆంధ్రాకి తేవాల్సింది.
అవునవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ విధంగా తేగలుగుతారు.
హ్మ్.
రెండో ఇటు ఆయన చేసింది బీజేపీ స్ట్రాటజీ కనబడుతుందల్లా, వలస వచ్చినటువంటి వాళ్ళకి సీట్ ఇచ్చాం, గెలిచారు, మంచి పొజిషన్ వచ్చింది అంటే ఆ స్థానంలో వాళ్ళనైతే రికగ్నైజ్ చేశాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి పార్టీ నమ్ముకుని ఉన్న వాళ్ళకి మంత్రి పదవులు ఇద్దాం అనుకున్నట్టుంది.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ఉంది డికే అరుణాను, ఈటెల రాజేందరు, కొండా విశ్వేశ్వరరెడ్డి, ఇట్లా చాలా పేర్లు వినపడ్డాయి.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా బండి సంజయ్, కిషన్ రెడ్డి పార్టీ కార్యాలయ కార్యకర్త.
హ్మ్.